Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం వరంగల్ highway కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఇండిపెండెంట్ హౌస్ అనేది మనకి సేల్ కి వచ్చిందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి అన్నోజిగూడ సూర్యనగర్ లో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళకి ఆల్మోస్ట్ ఫోర్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఆల్రెడీ త్రీ ప్రాపర్టీ సేల్ అయింది. ఇక్కడ చూపించిన ప్రాపర్టీ కూడా సేల్ అయింది. అండ్ మనకి ఇంటి ఎదురుగా రోడ్ వచ్చి twenty five feet road. And చుట్టుపక్కల సరౌండింగ్స్ మొత్తం చూస్తుంటే ఇక్కడ మనకి ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ అపార్ట్మెంట్స్ కూడా చాలా నియర్ బై లో ఉంది. అండ్ మెయిన్ రోడ్ కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. అండ్ ఇక్కడ చుట్టుపక్కల మొత్తం లొకేషన్ చూడండి. అండ్ కమింగ్ టు ఇంటి దగ్గర మనకి గార్డెనింగ్ కి స్పేస్ కూడా ఇచ్చారు. అండ్ చాలా వెడల్పు గేట్ ఇచ్చారు. అంటే కార్ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఎలివేషన్ చూస్తే చాలా నీట్ గా కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ గేట్ కూడా చాలా క్వాలిటీ గేట్ పెట్టారు. మనకి ఇంటి ఎదురుగా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుంది. ఒకసారి లోపలికి వెళ్ళి మనం ప్రాపర్టీ అనేది చెక్ చేసుకుందాం పదండి. సో ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ మళ్ళీ చెప్తున్నానండి, సూర్యనగర్ అన్నోజిగూడ ఎన్టీపీసీ రోడ్. సో మనకి ఇది ఇండిపెండెంట్ హౌస్ అండి. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. North face two B H K. And ఇక్కడ మనకి ఇది పార్కింగ్ ఏరియా. అండ్ ఇక్కడ బోర్ అండ్ సంప్ కూడా ఉంది. డ్రింకింగ్ వాటర్ కూడా అవైలబుల్ లో ఉంది. అండ్ పైన ఫాల్ సీలింగ్ చూస్తే కూడా చాలా నీట్ గా, అంటే చాలా ఈ ఈ జనరేషన్ కి తగినట్టుగా చేశారు. అండ్ ఇక్కడ చూస్తే పైకి వెళ్ళడానికి స్టెప్స్. అండ్ ఇక్కడ బయట మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ట్యాప్ వర్క్ కూడా ఇచ్చారు, అంటే ఏమైనా వాష్ చేసుకోనీకే. అండ్ మనకి ఇక్కడ గెస్ట్ రూమ్ కమ్ బెడ్రూమ్. ఇక్కడ గెస్ట్ రూమ్ అయినా బయట నుంచి కూడా రానిక ఉంది. అండ్ బెడ్రూమ్ కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకి గ్రానైట్ కూడా చాలా మంచిది వేశారు. ఇక్కడ కింద కూడా బండలు కూడా బాగున్నాయండి. నెక్స్ట్ ఇక్కడ మెయిన్ డోర్ చూసుకుంటుంటే మనకి చాలా బాగుంది ప్లైవుడ్. ఒకసారి లోపలికి వెళ్ళి చూస్తే, దానికన్నా ముందు ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూసుకుంటే మనకి చాలా స్పేషియస్ గా ఉంది. సెట్ బ్యాక్ కూడా చాలా, అంటే ఒక మనిషి ఈజీగా వెళ్ళొచ్చు. అండ్ మనకి వాష్ ఏరియా కూడా ఇచ్చారు, అంటే వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామండి. ఇది నార్త్ ఫేస్, మనకి టూ బిహెచ్కే అండి, eighteen into fifty dimensions. So మనకి ఇక్కడ టూ డోర్స్ ఇచ్చారు. అండ్ డోర్ క్వాలిటీ కూడా ప్లైవుడ్ చాలా బాగుంది, మంచి డిజైన్ తో పెట్టారు. అండ్ ఇది హాల్. హాల్ లో మనకి వాష్ బేసిన్ ఇచ్చారు. ఇక్కడ చూస్తే మనకి టీవీ పాయింట్, పైన ఫాల్ సీలింగ్ చూసుకుంటే చాలా బాగుందండి. ఫాల్ సీలింగ్ డిజైన్ మంచిగా ఉంది. ఇక్కడ మనకి దీంట్లో పిఓపి చేసుకుంటే, వర్క్ చేసి లైటింగ్స్ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ టీవీ పాయింట్ దగ్గర కూడా మనకి సెల్ఫ్స్ ఇచ్చారు. ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ అనేది వస్తుంది. ఒకసారి కిచెన్ చూసుకుందాం పదండి. సో ఇక్కడ చూస్తే మనకి పూజా రూమ్, కిచెన్ లోనే పూజా రూమ్ ఇచ్చారు. సో పూజా రూమ్ కూడా చాలా మంచిగా టైల్స్ తో పెట్టారండి. అండ్ కిచెన్ ఏరియా కవర్ చేద్దాం. కిచెన్ ఏరియాలో కూడా మనకి సెల్ఫ్స్ ఇచ్చారు, చాలా సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ సింక్ కూడా పెట్టారు. Exhauster fan and ventilation purpose window కూడా ఇచ్చారు. పైన సజ్జ చూస్తే చాలా పెద్దగా ఇచ్చారండి. అంటే మనకి ఏమైనా యూస్ కాని వస్తువులు పెట్టుకోవడానికి చాలా బాగుంది. అండ్ ఇక్కడ కిచెన్ లో మనకి చాలా సెల్ఫ్స్ ఇచ్చారు కాబట్టి ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మనకి G plus one permission, hundred percent వాస్తుతో construction అనేది చేశారు. దీంట్లో బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి.
అండ్ ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. సో ఇప్పుడు ఎటువంటి వీడియో వీడియో అనేది లైటింగ్స్ లేకుండా చేస్తున్నాం కాబట్టి సో వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. అండ్ బెడ్రూమ్ లో మనకి సెల్ఫ్స్ ఇచ్చారు, పైన ఫ్యాన్ సీలింగ్ వర్క్ చేశారు. అండ్ పెయింటింగ్ కూడా చాలా మంచిగా నీట్ గా డిసిప్లిన్ గా కలర్ తో పెట్టారు. సో దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఒకసారి వాష్రూమ్ లో మనకి వెస్టర్న్ వాష్రూమ్ ఇచ్చారు. ఎవ్రీథింగ్ ట్యాప్స్ ఎవ్రీ వర్క్ అనేది నీట్ గా అయింది. అండ్ క్వాలిటీ టైల్స్ ఎవ్రీథింగ్ మంచిది పెట్టారు. ఒకసారి మనం గెస్ట్ రూమ్ చూద్దాం పదండి. సో ఇది మనం guest room cum children's bedroom లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే మనకి దీనికి కూడా టూ డోర్స్ అనేటివి ఇచ్చారు. అండ్ డోర్స్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. సో బయట నుంచి కూడా రావచ్చు, లోపల నుంచి కూడా వెళ్ళొచ్చు. ఒకవేళ మనం బయట నుంచి వద్దనుకుంటే డోర్ లాక్ చేసుకోవచ్చు. అండ్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ కూడా మనకి సెల్ఫ్స్ ఇచ్చారండి. సో పైన సజ్జా కూడా ఇచ్చారు ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి. ఇంటీరియర్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. పైన పిఓపి చూస్తే కూడా చాలా సింపుల్ గా నీట్ గా చేశారు. లైటింగ్ పెట్టుకుంటే మాత్రం చాలా కలర్ఫుల్ గా ఉంటుంది. పెయింటింగ్ వర్క్ కూడా చాలా బాగా వేశారండి, సింపుల్ గా వేశారు కలర్స్. ఒకసారి మనం పైన వెళ్ళి టెర్రస్ చూద్దాం పదండి. సో ఫైనల్ గా మనం పైకి వచ్చేసాం. అండ్ స్టెప్స్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ ఇక్కడ మనకి స్టీల్ the మంచిగా యూస్ చేశారు. అండ్ ఇక్కడ మొత్తం టెర్రస్ చూస్తున్నారా, చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ ట్యాంక్ కూడా పెట్టేశారండి మనకి. అండ్ బట్టలు ఆరేసుకోవడానికి ఇక్కడ మనకి ఇట్లా కూడా ఉంది, మంచిగా ఇచ్చారు. సో ఇక్కడ నుంచి జస్ట్ డిమార్ట్ అనేది మనకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అండి. R S S schools, international schools, shopping malls and engineering colleges కానీ హాస్పిటల్స్ కానీ జస్ట్ నియర్ బై లోనే ఉన్నాయి. O R R just two at two or three kilometers లో వస్తుందండి. అండ్ చెప్పినాను కదా, Warangal highway just one kilometer, Annojiguda highway flyover just మనకి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో వస్తుంది. సో ఓవరాల్ గా ప్రాపర్టీ చూసారు కదా, సరౌండింగ్స్ మొత్తం చూసారు కదా. సో మనకి hundred square yards house, independent house just చాలా తక్కువ ప్రైస్ లోకి వస్తుంది. దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ఎవరైనా ఇలాంటి తక్కువ ప్రాపర్టీ, తక్కువ బడ్జెట్ ప్రాపర్టీ చూస్తున్నట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. సో దీని ప్రైస్ వచ్చి సిక్స్టీ టూ లాక్స్ అంటున్నారు, నెగోషియబుల్. సో బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. సో డైరెక్ట్ బిల్డర్ నంబర్ అనేది మనం స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం, డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ వీడియోస్ మీరు కూడా కావాలనుకుంటే మీరు కూడా నాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోసారి చెప్తున్నా, దీని ప్రైస్ వచ్చి sixty two lakhs negotiable. Thank you.